యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని నియోజకవర్గ మరియు వలిగొండ అభివృద్ధి ప్రదాత కుంభం అనిల్ కుమార్ రెడ్డి అరవై మూడవ జన్మదిన వేడుకలు వలిగొండ మండలం కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని వైభవంగా నిర్వహించినారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి దాదాపు వంద మంది రక్తదానం ఇచ్చినారు. అన్నదాత ఏర్పాటు చేసిన కొండూరు భాస్కర్ కుటుంబ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపినారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకుల, మండల నాయకులు, గ్రామ శాఖ కార్యకర్తలు, అధ్యక్షులు అనిల్, యువసేన కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరి ప్రియతమ నాయకులు, వలిగొండ ముద్దుబిడ్డ, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి బర్త్డే. ఈరోజు బర్త్డే కార్యక్రమానికి అనిలన్న యువసేన ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్త సేకరణ చేయడం జరిగింది. అలాగే తర్వాత పట్టణ మండల పార్టీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతున్నది. అలాగే ఈరోజు మన స్థానిక నాయకులు.
ఎమ్మెల్యే గారు వారి యొక్క అరవై మూడు బర్త్డే పూర్తి చేసుకుని అరవై నాలుగులకు ఎంట్రన్స్ అయినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీటీసీలు, ఎంపీపీ, సర్పంచులు అందరికీ, కార్యకర్తలకు, గ్రామ శాఖ అధ్యక్షులకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. మన ప్రియతమ నేత కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు దాదాపు రెండు వేల మూడో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీలో అప్పటి నుండి వారి యొక్క సేవలు వలిగొండ మండలానికి ప్రతి పేదవానికి అందిస్తూ ఏ ఆపద వచ్చినా నేనున్నానని ఎవరు ఆశించినా వారి యొక్క వారి యొక్క.
మన అందరి అభిమాన నాయకుడు గౌరవ శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మన భువనగిరి శాసనసభ్యులు వారి యొక్క జన్మదిన సందర్భంగా ఆయన శాసనసభ్యులు అయిన తర్వాత మొదటి బర్త్డే వలిగొండలో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన లక్ష లక్ష్య సాధన ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మన వలిగొండ మండలం మీద ఎంతో అభిమానం, ప్రేమ ఆయనకు చాలా ఉంది. కాబట్టి వలిగొండ మండలంలో వలిగొండ మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద పోరాడ.
కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలకు అందరికీ, మా కార్యకర్తలకు అందరికీ, గ్రామ పెద్దలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన కుంభం అనిల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఆయన బర్త్డే ఇక్కడ కేక్ కట్ చేసి బర్త్డే జరుపుకోవడం జరిగింది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ప్రతి సంవత్సరం సంతోషంగా ఆయన ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని, ఆయన ఆశీర్వాదం మాకు అందరికీ ఎప్పుడు ఉండాలని, ఇంకా పెద్ద పదవి మన ముఖ్యమంత్రిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాను. రక్తదానం ఇచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
వచ్చినటువంటి పెద్దలకు వచ్చినటువంటి పెద్దలకు కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఎంతో ఎత్తుకెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా పైకి ఒక మెట్టు ఎదుగుతూ అందరినీ చాలా బాగా చూసుకుంటారు సార్ గారు. అందుకే నమస్కారం.